ఒక్క నిమిషం సార్, మీరు చెప్తున్నారు చెప్పండి, ఇంకొకసారి చెప్పండి.
తెలుగుదేశం పార్టీతో పొత్తు ఏమైనా ఉంటుందన్న ఉద్దేశంతో, టీడీపీతో పొత్తు ఏమైనా ఉంటుందన్న ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అవినీతి మీద మీరు మాట్లాడారు.
టీడీపీ ఖచ్చితంగా నేను అవినీ అలాగే ఒకటి చెప్ అలా వినండి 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 వినండి.
చాలా సందర్భాల్లో
నేను మీరు ఒక వైసీపీ ఎజెండాతో వచ్చారు. I first of all I give you respect as a unlike me owner లాగా కాకుండా, మీ ఓనర్ గారు ఏం చేస్తారు, మీరు వేరే పేపర్లు గెడవడం వేస్తారు. నేను అట్లా అంటలా. First I respect you as first of all మీరు సాక్షి పేపర్ కాదు, as a journalist I respect you. మీరు అంటుంది టీడీపీ కోసం వీటి కోసం మేము చేయ టీడీపీ అక్రమాలు అన్యాయాలను కూర్చొని నిజంగా మాట్లాడాలంటే ప్రతి పార్టీలో కూడా, ప్రతి పార్టీ పాలనలో కూడా అవకతవకలు ఉంటాయి. అది మీరు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. నేను ఒక పాలసీ నచ్చనప్పుడు నేను ప్రధానమంత్రి గారికి సంబంధించి నేను మాట్లాడినోడిని, ప్రధానమంత్రి గారికి సంబంధించి మాట్లాడినోడిని. అలాగే టీడీపీ హయాంలో ప్రతి సమస్య ఉంటే నేను కూర్చోబెట్టి జన్మభూమి కమిటీ నుంచి కూడా నేను మాట్లాడినవాడిని. ఈ రోజున మీ ఎడిటర్ గారు కూడా తెలియజేయండి, ఈ రోజున నేను ఓట్లు చీలకూడదు అంటానికి కారణం మీ పార్టీ, మీ పేపర్ ఓనరే దీనికి కారణం. రీజన్ ఏంటంటే చెప్తాను, ప్రామిస్ చెప్తున్నాను కాదు, సాక్షి పేపర్ ఓనర్ కారణం ఏది, నేను ఓటు చీలకూడదు అంటాను. ఎందుకంటే నిజంగా కనుక నూట యాభై ఒక్క సభ్యులుండి ఆయన అద్భుతంగా పాలన చేస్తే నాకంటే సంతోషించేవాడు ఉండడు. నువ్వు పాలన చేయకపోగా నువ్వు లా అండ్ ఆర్డర్ని డిటోరియేట్ చేసి ముప్పై వేల మంది అమ్మాయిలు అదృశ్యమైతే సమీక్ష కూడా పెట్టకుండా వేలాది కోట్ల నువ్వు కూర్చోబెట్టి సహజ వనరులను దోచేస్తా ఉంటే నాకు టీడీపీ వాళ్ళు బెటర్ అనిపించారండి. అంతే సమస్య. Thank you sir, జై హింద్. కరెక్ట్ సమాధానం చాలా.